Dharmavaram వ్యాపారస్తుల్లో ఎమ్మెల్యే కేతిరెడ్డి వెంకట్రామిరెడ్డి పట్ల ఏదో ఒక తెలియని భయం ఉందని బీజేపీ ఎమ్మెల్యే అభ్యర్థి సత్యకుమార్ పేర్కొన్నారు. తమ కూటమి అధికారంలోకి వస్తే గుర్రాల కోటని ధ్వంసం చేసి ఎమ్మెల్యే కేతిరెడ్డి నుంచి ధర్మవరాన్ని విడిపిస్తామన్నారు. ధర్మవరంలో చేనేత వర్గాలతో ఆయన ఆత్మీయ సమావేశం నిర్వహించారు. చేనేతలు ఎదుర్కొంటున్న సమస్యల గురించి పలువురు నాయకులు ఈ సమావేశంలో ప్రస్తావించారు. ఎమ్మెల్యే కేతిరెడ్డి ఒక అహంకారపూరిత మాట్లాడుతున్నారని ఈ సందర్భంగా సత్యకుమార్ ధ్వజమెత్తారు. వైసీపీని వీడి బీజేపీలో చేరుతున్న పలువురు బీసీ నేతలను కేతిరెడ్డి వెంకట్రామిరెడ్డి బెదిరిస్తున్నారన్నారు. ఆఫ్టర్ ఆల్ బీసీ అని అంటున్నారని, బీసీల సత్తా ఏంటో చూపిస్తామని ఆయన ఘాటుగా స్పందించారు. అవినీతి డబ్బుతో గెలవాలని చూస్తే ప్రజలు తగిన బుద్ధి చెప్తారని హెచ్చరించారు సత్యకుమార్. కేతిరెడ్డి అక్రమాల మీద ఎన్డీఏ ప్రభుత్వం రాగానే విచారణ చేయిస్తామన్నారు. చేనేత వర్గాలకు ఖచ్చితంగా ఎన్డీఏ ప్రభుత్వం అండగా ఉంటుందన్నారు.
మరి ఈ యొక్క సమావేశాన్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుచున్నాము.
పేరు ప్రకటించిన రోజు ఇక్కడ ఎమ్మెల్యేగా ఉంటున్న శ్రీ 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 కేతిరెడ్డి గారు, శ్రీ శ్రీ కేతిరెడ్డి గారు ఆ రోజు ఆయన కేకును కోసి పండగ చేసుకున్నాడంట. ఏ సత్యకుమార్ వాడు ఢిల్లీ వాడయ్యా, ఢిల్లీ వాడు వాడని వాడు తెలిసినట్టు లేదు. సత్యకుమార్ ఢిల్లీ వాడు కానీ పుట్టింది మాత్రం ప్రొద్దుటూరు రాయలసీమ గడ్డ మీద ఉన్నాడు. రాయలసీమ గడ్డ మీద పెరిగి రాయలసీమలో ఏ పౌరుషం ఉందో ఆ పౌరుషాన్ని అనువనువు వంట పెట్టించుకున్నవాడు నాయన. ఈ రాయలసీమ పుట్టినోడు రాయలసీమ యాస తెలుసు, రాయలసీమ భాష తెలుసు, రాయలసీమలో జరిగిన పోరాటాలు తెలుసు, రాయలసీమలో జరిగిన ఉద్యమాలు తెలుసు. అటువంటి సత్యకుమార్ నువ్వు పక్క ఊరోడైతే నువ్వు పక్క ఊరోడే, సత్యకుమార్ పక్క ఊరోడే, కానీ కేకులు కట్ చేశాడంట. ఆ మాట మళ్ళీ తర్వాత అన్నాడు, బీసీలే అన్నాడు. ఏమన్నాడంట? ఏమన్నాడు? ఏంది బీసీలే, ఆఫ్టర్ ఆల్ బీసీ అన్నాడు. అయిపోయి మూడో రోజుకి సత్యకుమార్ ఎంట్రీ ఇచ్చాడు. రైలు పరిగెత్తినాయి ముందు, గడగడ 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 రైలు పరిగెత్తినాయి. అయిపోయింది. అయిపోయిన తర్వాత మళ్ళా సత్యకుమార్కి మళ్ళా రైలు పరిగెత్తి ధైర్యంగా మీడియా ముందుకు వచ్చాడు. వచ్చి ధైర్యం కూడగట్టుకొని వచ్చి, సత్యకుమార్కి వరదాల శ్రీరామ్ ఉన్నాడు, వరదాపురం సూరి ఉన్నాడు, చిలకం మధుసూదన్ రెడ్డి ఉన్నాడు, వాళ్ళందరూ వదిలేసిపోతే సత్యకుమార్కి ఏమీ తెలియదు, ఏ సందులోకి ఏ గొంతులోకి పోతాడో అని. సత్యకుమార్ అన్నాడు, అయ్యా సందులు గొంతులు తిరగడానికి ఏ పిల్లోని చేపట్టుకునైనా సత్యకుమార్ వెళ్తాడు, కబ్జాలు చేయడానికి మాత్రం వెళ్ళాడు, ప్రజల సమస్యలు తెలుసుకోవడానికి వెళ్తాడు, ఎమ్మెల్యే అయిన తర్వాత ఆ సమస్యల పరిష్కారం చేయడానికి వస్తాడని మన సత్యకుమార్ అనేసరికి మళ్ళీ భయం పట్టుకుంది. ఈ లోపల బీసీ సమాజం అందరూ అత్యధిక చేరికలు చేరడం మొదలుపెట్టాయి. అన్ని వర్గాలకు సంబంధించిన వాళ్ళు మా చేరుతూనే ఉన్నారు, అందరూ చేరుతున్నారు. మన కమిషనర్ రాజారెడ్డి చేరాడు, లేదా ముదిగుబ్బలో ఓపిరెడ్డి చేరాడు, అందరూ చేరారు. కానీ బీసీలు మాత్రం టార్గెట్ చేసి నువ్వు ఎందుకయ్యా